ప్రముఖ యువ వ్యాపారవేత్త అట్టపెల్లి స్వప్న రాంప్రభుల ఇరవై ఐదు సంవత్సరాల సిల్వర్ జూబ్లీ వివాహ వేడుకలు వైభవంగా జరిగాయి. వారి తండ్రి కీర్తిశేషులు అట్టేపల్లి లక్ష్మీనారాయణ దివ్య ఆశీస్సులతో తల్లి అట్టేపల్లి ప్రమీల సమక్షంలో బంధుమిత్రుల ఆధ్వర్యంలో అంగరంగ వైభవంగా నిర్వహించారు. శుక్రవారం ఇరవైవ తేదీన నవచండీ పారాయణ హోమం నిర్వహించారు. ఇరవై ఒకటవ తేదీ శనివారం మహాలింగార్చన కార్యక్రమాలు నిర్వహించారు. ఇరవై రెండు ఆదివారం పసుపు దంచుట, మెహిందీ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఇరవై నాలుగవ తేదీ ఆదివారం సీతారామ కళ్యాణం, శ్రీ సత్యనారాయణ స్వామి వ్రతాన్ని నిర్వహించారు. ఇరవై ఐదవ తేదీ సోమవారం మియాపూర్లోని నరేన్ నక్షత్ర ఏసీ ఫంక్షన్ హాల్ యందు విందు, రిసెప్షన్ వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో అట్టపెల్లి శోభారాణి, పురుషోత్తం, బంగారం, రామబాణం, శ్రీరామ్ చరణ్, తంగేళ్ల వసంత యాదగిరి, పోగుల సౌఖ్య కరుణాకర్లతో పాటు పలువురు వ్యాపారవేత్తలు, రాజకీయ నాయకులు, అధికారులు, బంధుమిత్రులు పాల్గొన్నారు. తాజా సమాచారం కోసం ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నోటిఫికేషన్ల కోసం గంట సింబల్ ఆన్ చేసి పెట్టండి.